Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు వచ్చారు. మనకు వాస్తులో ఏమైనా సందేహాలు ఉన్నా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, మీ ఎన్నో వీడియోలు నేను చూశాను. అందులో సృష్టి వాస్తు గురించి మీరు విపులంగా వివరించారు. సృష్టి వాస్తు అన్నదానికి వాస్తుకి సృష్టి వాస్తు అన్నది ఏమైనా ఉందా? సృష్టి వాస్తు అంటే ఏంటి? మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు వివరించండి.
ఇప్పుడు సృష్టి వాస్తు అంటే జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఏదన్నా సృష్టించడం అంతే కదా. సృష్టి అంటేనే అది. సో సృష్టి వాస్తు అంటే వాస్తునేమన్నా సృష్టించడమా అనేది చాలామంది క్వశ్చన్ రావచ్చు. ఇక్కడ సృష్టి వాస్తు అనే వర్డ్ అసలు ఎందుకు వచ్చింది అంటే, మనం ఏదైతే బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నామో ఆ బిల్డింగ్ నిర్మాణం ఎలా నిర్మించాలి, ఏ కొలతల ప్రకారం నిర్మించాలి, ఎంత రేషియోస్లో నిర్మించాలి, ఎలాంటి స్థలంలో నిర్మించాలి, ఎలాంటి ఓరియంటేషన్లో నిర్మించాలి, అది నైంటీ డిగ్రీసా, ఈశ ప్రాచీన, ఆగ్నేయ ప్రాచీన, ఏ దిక్కుకు నిర్మిస్తున్నాం, ఏ కొలతల ప్రకారం నిర్మిస్తున్నాం, అంటే ఒక ఇల్లు ఎలా సృష్టించాలి అనే కాన్సెప్ట్ సృష్టి వాస్తు.
ఎలా నిర్మించాలి అనేది,
ఎలా నిర్మించాలి అంటే ఒక సృష్టిస్తున్నాం ఇప్పుడు ఒక కొత్తగా. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఒక కొత్త ప్రోడక్ట్ అనేది మీరు సృష్టిస్తున్నారు, దానికి ఎలా నిర్మించాలని ఉంటుందా ఉండదా? ఒక చైర్ అనుకున్నాం, ఒక ఎగ్జాంపుల్ చైర్ అనుకున్నాం, ఒక చైర్ నిర్మిస్తాం, దాని తర్వాత ఇది కంఫర్ట్ లేదు అని చెప్పి మళ్ళీ దాని మీద ఏం ఫోమ్ పెడతాం, సో అప్పుడు కొంచెం కంఫర్ట్ అవుతుంది. ఫోమ్ తర్వాత మళ్ళీ సోఫా. ఎలాగైతే డెవలప్మెంట్ చేస్తూ వెళ్తూ ఉంటామో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా, అట్లా ఒక ఇంటి నిర్మాణం అసలు ఎలా పెట్టాలి, ఎలా నిర్మించాలి అనేది కాన్సెప్ట్ మొత్తం సృష్టి వాస్తులో ఉంటుంది మనకు. సో మరి ప్రస్తుతం సృష్టి వాస్తు అంటే ఇల్లు నిర్మించడమే అయితే ప్రతి ఒక్కరు అదే చేస్తున్నారు కదా అనే మాట కూడా రావచ్చు. కాకపోతే అలాంటి సృష్టి ఎలా చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీ ఇంటి లోపల ఒక ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు అంటే మీరు ఎలా చేస్తారు? ఒకవేళ ఒకవేళ ఇంటి ఇంటి లోపల ఫ్యామిలీ ఉందనుకోండి, వాళ్ళు ఎలా చేస్తారంటే జనరల్గా చేస్తారు,
దానికి సంబంధించిన అన్ని ఒక వరుసగా.
ఒక క్రమ పద్ధతిలో చేస్తారు, రైట్. ఒక హోటల్లో వెళ్తే ఎలా చేస్తారు? వాళ్ళ కాన్సెప్ట్ ఒకటే, టేస్ట్ ఉండాలి. కాబట్టి ఎక్కువ మసాలాలు, కొన్ని డేంజరస్ కెమికల్స్ కూడా వేసి, అంటే కెమికల్స్ అంటే మనకు వచ్చే ప్రోడక్ట్స్ అన్నీ కూడా అట్లానే ఉంటాయి, ఎందుకంటే పంటనే కెమికల్స్ పంట కాబట్టి వాళ్ళ దృష్టి మొత్తం కెమికల్స్ బేస్డ్ వెళ్ళిపోతుంది. సో కెమికల్స్లోకి వెళ్దామా? మన ఇంటి లోపల చేసే వంట మంచిది అని మాట్లాడతాం, మరి మన వంట మనం తీసుకొచ్చే ఈ పదార్థాలన్నీ మంచివేనా? ఈ పప్పు దినుసులు మిగతావి ఆయిల్స్ ఇవన్నీ మంచివేనా అంటే అవి కూడా కావు. సో ఇక్కడ ఇల్లు అని నిర్మించడమే సృష్టి అనుకుంటే ఎన్నో ఉన్నాయండి, కండిషన్స్ అయితే ఎన్నో ఉన్నాయి, ఎలాగైనా నిర్మించవచ్చు. కానీ ఒక proper way, grammar of construction అనేది ఇక్కడ వాడాలి. మరి గ్రామర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎంతమంది ఫాలో అవుతున్నారు?
గ్రామర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంటే ఏంటి సార్, మీ దగ్గర వింటున్నామనే మాట మాట్లాడే వాళ్ళు ఉన్నారు. గ్రామర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంటే ఒక పద్ధతి ప్రకారం ఇంటి నిర్మాణం చేయడం. సింపుల్. నిన్న నేను ఒక ఇక్కడ షాద్ నగర్ వెళ్ళాను, ఒక ఇల్లు విజిట్ చేశాను. డోర్ కరెక్ట్ ఇట్లా ఉంటే దాని ఆపోజిట్ డోర్ ఇటు పక్కకుంది, ఓ మూడించులు జరిగింది. ఇది ఎందుకు జరిపిండ్రు అంటే ప్రధాన ద్వారానికి కుడివైపు ఎడంవైపు ఉండాలి కదా సార్, సెంటర్ ఉంటే పోటు పడుతుంది అని చెప్పారు.
వీధి పోటు లెక్క వద్దు,
ఆ డోర్ పోటు దీనికి పడుతుంది సార్, అందుకని మా ఏరియా మొత్తంలో కూడా ఇలాగే పెడతాము అన్నారు. నేను ఏం సమాధానం చెప్పాలి? మళ్ళీ వెనకాల కిటికీ ఇటు పక్కకు జరిపారు సార్, ఒకటి ఇటు ఒకటి ఇటు అంట. ఎవరు చెప్పిండ్రయ్యా మీకు అంటే, లేదు సార్ లోకల్లో అయితే మేము ఇలాగే ఫాలో అవుతాము అని చెప్పారు. మరి ఇది కరెక్టా? ప్రతిదానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది. సరే, పద్ధతి పాటించకపోతే ఏమవుతుంది అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సరే, సింపుల్గా మన యొక్క గార్డెనింగ్ ఉంది, ఆ గార్డెన్లో చెట్లన్నీ పెరుగుతుంటాయి, ఎప్పటికప్పుడు కటింగ్ నీట్గా ఫినిషింగ్ చేసుకుంటుంటారా, బాగుంటుంది.
చూడ్డానికి కూడా బాగుంటుంది.
పెరిగితే ఏమవుతుంది అంటే ఏమవుతుంది అంటే అది వెధవ ప్రశ్నలు అవి. మనము ఒక క్రమ పద్ధతి ప్రకారం ఇంటి నిర్మాణం చేయాలన్నప్పుడు దానికి ఎన్నో నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం కట్టాలి అనేదే ఇక్కడ సృష్టి వాస్తు. సో ఒక కొత్త బిల్డింగ్ సృష్టించేటప్పుడు ఎలాంటి నియమాలు మనం పాటించాలి అంటే, మొట్టమొదటిగా స్థలం సెలక్షన్ దగ్గర నుంచి మొదలు తీసుకొని ఆ ఇంటి లోపల ఎవరెవరు నివసిస్తున్నారో వాళ్ళందరి జన్మ నక్షత్రాలకు మ్యాచ్ అయిన ఒక వేవ్ లెంత్ ఫ్రీక్వెన్సీని సెట్ చేయాలి. ఒక అమ్మాయికి అబ్బాయికి మ్యారేజ్ చేసేటప్పుడు ఏ విధంగా అయితే జాతకాలు చూడడము, నక్షత్రాలు మ్యాచ్ చేయడము, వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటారు అనేది ఎలాగైతే లెక్కలన్నీ వేస్తారో, అలాగే మేము ఒక వాస్తుకి సంబంధించిన సిద్ధాంతం మాకెట్లా ఉంటుంది అంటే, మేము వీళ్ళందరి నక్షత్రాలు తీసుకుంటాం. సో ఆ నక్షత్రాలన్నీ తీసుకొని ఆ నక్షత్రాలకు ఏదైతే మ్యాచింగ్ ఒక కొలత ఉంటుందో ఆ కొలత వాళ్ళ ఇంటికి ఇంప్లిమెంట్ చేస్తాం. ఇది మొట్టమొదటి మా వర్క్. సో ఎందుకంటే ఇప్పుడు సృష్టిస్తున్నాం కాబట్టి శాస్త్రబద్ధంగానే వెళ్ళాలి. మన ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఇల్లు కట్టుకున్నామంటే ఏదో ఇల్లు అంటారు. ఇప్పుడు గుడి కట్టాలంటే సింపుల్గా మీరు డైరెక్ట్ వెళ్ళి నాలుగు గోడలు కట్టేసేసి పైన గోపురం పెట్టేసి దేవుడిని పెడితే అయిపోయిందా గుడి?
లేదు, వాస్తు ప్రకారం దానికి కూడా వాస్తు వాస్తు
అంటే వాస్తు అని ఎందుకు వచ్చింది అన్నమాట అంటే ప్రతిదానికి ఒక సిద్ధాంతం ఉంటుంది. ఇప్పుడు మేస్త్రి వచ్చి ఎట్లాగైతే ఒక ఇల్లు కట్టినప్పుడు ఫినిషింగ్ వస్తుందో, ఒక ఇండివిజువల్ మీరు నేను పోయి చేయొచ్చా? చేయొచ్చా? చేయలేము. సో ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. మేస్త్రి పని నేను చేయలేను, నా పని మేస్త్రి చేయలేడు, ఇంజనీర్ పని నేను చేయలేడు, నా వాస్తు పని ఆయన చేయలేడు, ఆర్కిటెక్ట్ పని నేను చేయలేను, నా పని ఆయన చేయలేడు. సో మా మేమంటూ కొన్ని సిస్టమాటిక్ వేస్ ఎట్లా పాటిస్తే బాగుంటుంది. ఇప్పుడు మరి ఇంతమంది ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళందరూ ఇదే చేస్తున్నారు కదా అంటే ఒక ప్రాపర్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది మార్కెట్లో లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఎస్, ఇది ఎక్కడ మీరు గమనించవచ్చు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మ్యూజియంస్ ఉంటాయి, పెద్ద పెద్ద మ్యూజియంస్ కట్టడాలు మీరు గమనిస్తే, రాజకోటలు గమనిస్తే, లేదంటే మనం రీసెంట్గా సెక్రటరేట్ కట్టారు మన తెలంగాణ సెక్రటరేట్.
ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు
సో ఆ సెక్రటరేట్ కూడా మీరు చూస్తే ఒక సిస్టమాటిక్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ మీకు అక్కడ కనబడుతుంది. ఒక ప్రాపర్ ఓరియంటేషన్ కానీ అలైన్మెంట్స్ కానీ చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడ డిస్టర్బెన్సెస్ కనబడవు. అట్లా చూడంగా అబ్బా ఏం కట్టిండ్రు అని ఒక మనసులో ఎప్పుడైతే ఫీల్ వస్తుందో ఆ ఫీల్ తీసుకొని రావాలి. అప్పుడే అది పర్ఫెక్ట్గా సృష్టించబడింది అని మనం చెప్పొచ్చు. ఏదో ఇప్పుడు ఎట్లా మాట్లాడతామంటే, ఏదో పిల్లలు పుట్టారు, ఏదో గాలికి తిరుగుతున్నారంటే కాదు, ప్రయోజకులు అవ్వాలి, ప్రయోజకులు అవ్వాలి.
ఏ విధంగా సక్రమంగా పెంచాలి, ఎలా ఒక ప్రాపర్ ప్లాన్గా
ఎస్, ప్రాపర్ ప్లాన్ ఉండాలి. సో ఇక్కడ ఒక ఇంటికి సంబంధించిన ప్రాపర్ ప్లాన్ అని మనం ఏదైతే వర్డ్ మాట్లాడామో, ఒక ఇంటికి సంబంధించిన ప్లానింగ్ కూడా ఇదే విధంగా మొదలవ్వాలి. సో ప్రేక్షకులు ఎవరైనా సరే ఒక ఇల్లు నిర్మించాలి అంటే దానిని మనం సింపుల్గా సృష్టి వాస్తు అని మాట్లాడతాం. సో ఒక బిల్డింగ్ నిర్మాణాన్ని సృష్టిస్తున్నాం. ఆ సృష్టించేటప్పుడు మీ అందరి నక్షత్రాలకు అనుకూలంగా మీరు సృష్టిస్తున్నారా, దాని యొక్క కొలతలు ఎలా ఉన్నాయి, సెట్ బ్యాక్స్ ఎలా ఉన్నాయి, స్టెప్స్ ఎక్కడ వస్తున్నాయి, ఇంటర్నల్ అలైన్మెంట్స్ అన్నీ ప్రాపర్గా వచ్చాయా లేదా, బ్రహ్మసూత్రం వచ్చిందా లేదా, సోమసూత్రం వచ్చిందా లేదా, యోని సూత్ర క్లియర్ అయిందా లేదా, నాగసూత్రం డ్యామేజ్ అయిందా లేదా, సో డ్యామేజ్ కాకుండా ఎలా నిర్మించాలి. పదకొండు గ్రిడ్ లైన్స్ ఉంటాయి టోటల్గా మనకు, పదకొండు అంశాలు ఉంటాయి. సో ఈ అంశాలు వాస్తులో ప్రధాన అంశాలు పదకొండు దాకా ఉంటాయి అన్నమాట.
వాస్తులో
ఇవన్నీ మేము క్యాలిక్యులేట్ చేసుకుంటాం. ఇంకా డెప్త్కు వెళ్తే ప్రతిదీ రజ్జులని నాడులని చెప్పి గృహం లోపల ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు. తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి ఇటు పది ఇటు పది ఇరవై ఉంటాయి.
ఇవన్నీ పాటిస్తున్నారంటారా గురుగారు?
నేనైతే పాటిస్తాను నేనైతే పాటిస్తాను ఇది కంపల్సరీ రూల్ ఇది.
ఇప్పుడు కడుతున్నట్టు వాళ్ళు
సో మనకు ఏకశితి వాస్తు పురుష మండలి అంటాం. ఎక్కడికి పోయినా ఇంటిని తొమ్మిది భాగాలు అని మాట్లాడతారు, విన్నారా మీరు? ఇంటిని తొమ్మిది భాగాలు చేస్తారు, అటు ఒక మూడు భాగాలు వదలాలి, ఇటు ఒక మూడు భాగాలు వదలాలి, మధ్యలో అదే మనకు తూర్పు అని మాట్లాడతారు.
పెద్దలు అంటుంటే విన్నా.
అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ సిస్టమాటిక్ రూల్స్ అన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తూ ప్లాన్ డిజైన్ చేస్తాం. సో ఎవరికైతే నిజంగా కొత్త ఇల్లు నిర్మించాలని మొదలైతే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ సృష్టిస్తున్నారు కాబట్టి ఒక ప్రాపర్ వేలోకి వాళ్ళు వెళ్ళాల్సిందే. లేకపోతే మనం ఇంత కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టింది వృధా అయిపోతుంది. కాబట్టి ఈ కేర్ఫుల్ తీసుకొని ఖచ్చితంగా ఈ నియమాలన్నీ పాటిస్తూ ఎవరిని సంప్రదించాలి అని క్వశ్చన్ వేసినప్పుడు మీకు ఎవరైతే ప్రాపర్ అనిపిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఇప్పుడు మన లోకల్లో చాలామంది ఎక్స్పర్ట్స్ ఉంటారు కానీ బయటికి రారు. కాబట్టి ఎవరైతే ఇందులో నిపుణులు ఉన్నారో వాళ్ళని సంప్రదించాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఒక ప్రాపర్ వేలో ఎవరైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ప్లాన్ ఇస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్లాన్ తీసుకోవాలి.
సో ఇక్కడ మళ్ళీ సార్ మీరు బ్రహ్మసూత్రం అన్నారు, సోమసూత్రం అన్నారు, నాగసూత్రం అన్నారు, శూలసూత్రం అన్నారు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే మీరు సోమసూత్రం హరివాస్తు అనే ఒక వీడియో ఉంది, సెర్చ్ చేసుకోవచ్చు.
మన వీడియోలో
ఎస్ ఉంది. బ్రహ్మసూత్రం హరివాస్తు అని వీడియో ఉంది. సో మీకు ఏదైతే డౌట్ ఉందో ఆ డౌట్ విత్ హరివాస్తు అని కొడితే మీకు ఆ డౌట్ క్లారిఫికేషన్ సంబంధించిన వీడియో వస్తుంది. ఎన్నో ఛానల్స్లో మన ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ఇప్పుడు మీ రామరాజ్యంలో కూడా ఈ ఇంటర్వ్యూస్కి సంబంధించిన స్పెషల్ ఎపిసోడ్స్ ఏవైతే నేను టోటల్ బోర్డ్స్ మీద చెప్తానో మీకు కూడా నేను ఇస్తాను. మీ ఛానల్లో వేయండి, మీ ప్రేక్షకులందరూ కూడా దాన్ని కూడా చూస్తారు.
చాలా చక్కగా వివరించారు కూడా హరివాస్తు. వాస్తులో ఉన్నటువంటి సందేహాలు మా మీ మేము మా ఇంట్లో వాళ్ళు కూడా హరివాస్తు అంటే మీ యొక్క ఛానల్ని చూస్తాం గురుగారు. దాని ప్రకారం వెళ్ళే వాళ్ళు ఉన్నారు, మా బంధువుల్లో కూడా ఉన్నారు. చాలా చక్కగా సమాధానాలు ఉంటాయి గురుగారు. చాలా కృతజ్ఞత, ధన్యవాదాలు.
Thank you అండి.